నమస్తే, ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, పోసాని విడుదల తర్వాత ఫోన్ లోకేష్ ఫోన్ కాల్ వచ్చింది అని చెప్పేసి అంటున్నారు. అది ఎవరికి వచ్చింది అని చెప్పేసి ఒక క్యూరియాసిటీ నడుస్తుంది సార్. అంటే దీని గురించి మీడియాతో అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. అండ్ బెయిల్ కండిషన్స్ ఏమున్నాయి సార్ పోసానికి?
యా, అంబటి రాంబాబు నిన్న ఆరోపణ చేశాడు, ఈ లోకేష్ కాల్ చేశాడని. దాన్ని చెప్పుకునే ముందు అసలు ఈయన బెయిల్ ఎలా వచ్చింది, ఈయన కేసు పరిస్థితి ఏంటనేది ముందు చెప్పుకుందాం. సో పోసాని లాస్ట్ మంత్ ఇరవై ఆరవ తేదీ అరెస్ట్ అయ్యాడు. అక్కడ అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లిలో ఒక జనసేన నాయకుడు మణి అనే ఒక జనసేన నాయకుడు కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని కంప్లైంట్ ఇచ్చిన విత్ ఇన్ టూ డేస్లోనే తర్వాత డేటు రిసిప్ట్లో కూడా ఉంది, వీళ్ళకి ఇచ్చిన నోటీసులో కూడా తర్వాత డేట్ ఉన్నా కూడా తీసుకొని వెళ్ళిపోయారు. తీసుకొని వెళ్ళి దాదాపు తొమ్మిది గంటల పైన అతన్ని అనంతపూర్ ఎస్పీ విచారించాడు. సో బాగా తిప్పారని కూడా ఆరోపణలు వచ్చాయి. మొత్తానికి అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. దాంతో కోర్టులో కూడా దాదాపు ఒక ఎనిమిది నుంచి పది గంటల పాటు విచారణ జరిగింది. ప్రధానంగా ఏంటంటే ఇతని మీద త్రిబుల్ వన్ బిఎన్ఎస్ సెక్షన్ పెట్టారు. త్రిబుల్ వన్ ఏం చెప్తుందంటే క్రిమినల్ సిండికేట్లో మెంబర్గా ఉన్న ఉన్నా, లేకపోతే క్రిమినల్ సిండికేట్లో మెంబర్స్కి ఆశ్రయం ఇచ్చినా, లేకపోతే క్రిమినల్ సిండికేట్ నుంచి డబ్బులు ఇతను లబ్ధి పొందిన, ఈ మూడు కండిషన్లు ఉంటేనే ఆ సెక్షన్ పెట్టాలి. ఈ మూడు కండిషన్లు ఇతనికి వర్తించవు. పైగా కంప్లైంట్లు కూడా అదేమి లేదు. కంప్లైంట్లు ఏముందంటే తమ నాయకుడిని బూతులు తిట్టాడు పవన్ కళ్యాణ్ని, అలాగే తెలుగుదేశం నాయకుల్ని బూతులు తిట్టాడని మాత్రం కంప్లైంట్లో ఉంది. కంప్లైంట్లో ఉన్న సెక్షన్లు పెడితే ఇతనికి ఈజీగా బెయిల్ వచ్చేస్తుంది. ఎందుకంటే మనకున్న చట్టాలు ఏం చెప్తా అంటే ఏడేళ్ళు లోపల శిక్ష పడే కేసుల్లో అసలు అరెస్ట్ చేయొద్దని సుప్రీంకోర్టు చాలాసార్లు చెప్పాయి. సో కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏడేళ్ళ కంటే పైన ఉన్న సెక్షన్ని పెట్టేస్తున్నారు.
ఓకే
ఇది హైకోర్టు కూడా చెప్పింది. హై మెకానికల్గా మీరు దీనికి జ్యుడిషియల్ కస్టడీకి పంపించొద్దని కింది కోర్టు జడ్జెస్ని కూడా హైకోర్టు ఆదేశించింది. కానీ అది ఎవరు ఫాలో కావట్లేదు. నేను చాలాసార్లు చెప్తుంటా, కింది కోర్టులు జనరల్గా వాళ్ళు గవర్నమెంట్కి ప్రోగా, అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్కి ప్రోగా ఉంటారు. వాళ్ళు పెద్దగా బ్రెయిన్ అప్లై చేసి ట్రై చేయరు, రాగానే పెట్టేస్తూ ఉంటారు. అందుకని మనకి ఎక్కడ చూసినా ముందు అసలు పంపించేస్తారనమాట. అంత తప్ప అసలు ఈ కే ఈ సెక్షన్ కరెక్టా కాదా, కంప్లైంట్లు ఏముంది, ఏడేళ్ళు లోపల కదా ఉండాలి, ఈ సెక్షన్ ఎందుకు పెట్టారు, నిజానికి ఆ సెక్షన్ తప్పని పోసాని లాయర్లు గట్టిగా వాదించగలిగారు. జడ్జి కూడా కన్విన్స్ అయ్యాడు, మ్యాజిస్ట్రేట్ కూడా. అయినప్పటికీ ఆయన రిమాండ్కి ఇచ్చేశాడు.
ఓకే
ఇది మన జ్యుడిషియల్ వ్యవస్థలో ఉండే లోపాల్లో ఇది ఒకటి. అంటే సుప్రీంకోర్టు ఒకటి చెప్తుంటుంది, కింది కోర్టులు వేరేవి చేస్తుంటాయి. సో పదే పదే సుప్రీంకోర్టులు చెప్తుంటాయి కానీ ఫాలో కావు. ఎందుకంటే ఇక్కడ లే అన్ని వ్యవస్థల పైన పొలిటికల్ వ్యవస్థను డామినేట్ చేస్తుంటుంది మిగతా అన్ని వ్యవస్థల్లో. ఫైనల్గా పొలిటికల్ వ్యవస్థను కూడా కొన్ని కంపెనీలు కావచ్చు, ఎకనామిక్ ఫ్యాక్టర్స్ ఫైనల్గా చేస్తుంటాయి. This is the core of the democracy. So ఈ నేపథ్యంలో మామూలుగా అయితే తను అరెస్ట్ చేయకూడదు, విచారణకి నోటీసులు ఇచ్చి విచారణ జరపాలి. ఇట్లా ఇంతకంటే ఎక్కువ వాగిన తెలుగుదేశంలో బండారు సత్యనారాయణ ఫర్ ఎగ్జాంపుల్, రోజాని ఎంత దారుణంగా మాట్లాడారు, అతన్ని ఏమైనా అరెస్ట్ చేస్తారా? అతన్ని అరెస్ట్ చేస్తా ఉంటే అరెస్ట్ చేయొద్దని చెప్పి కోర్టు వదిలేసింది, నోటీసులు ఇవ్వమని చెప్పింది. కాబట్టి ఇలాగా ఇదేంటంటే మనకి విచిత్రంగా ఉంటాయి, ఒకే సెక్షన్ ఒకే నేరానికి రకరకాలుగా శిక్షలు కనిపిస్తూ ఉంటాయి. నేరం ఒకటే కావచ్చు, కంప్లైంట్ ఒకటే కావచ్చు, కానీ సెక్షన్లు వేరే వేరే పెడుతుంటారు, కోర్టులు వేరే వేరే ఇస్తుంటాయి. This is the మనకుండే ప్రాబ్లమ్స్లో ఒకటి. సో పోసాని ఇష్యూ కూడా ఈ విషయాల్ని, అంటే చట్టంలో ఉండే లూప్ హోల్స్ కావచ్చు, ఫంక్షనింగ్లో ఉండే ప్రాబ్లమ్స్ కావచ్చు, అధికారంలో ఉండేవాళ్ళు ఎట్లా మిస్యూజ్ చేయొచ్చు, అంటే లాని ఎలా బెండ్ చేయొచ్చు అనే దానికి పోసాని ఒక ఎగ్జాంపుల్. పోసాని ఖచ్చితంగా తప్పు చేశాడు, దారుణంగా తిట్టాడు. ఆయన ఎవరు పవన్ కళ్యాణ్ పిల్లల్ని, వాళ్ళ భార్యని అతి దారుణంగా మాట్లాడాడు. ఆయన ఎవరు కూడా అలా మాట్లాడే ఇది ఉండదు. అంత దారుణంగా ఈయన బాగా చదువుకున్న వ్యక్తి, పిహెచ్డి చేశాడు తెలుగులో, నూరు సినిమాలకు పైన మాటలు రాశాడు, అతనికి ఎంతో నాలెడ్జ్ ఉన్న వ్యక్తి అంత దారుణంగా దిగజారు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన దానికి ఇచ్చే ఇదేంటి ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, నన్ను ఇంకా ఘోరంగా మాట్లాడారు జనసేన వాళ్ళు. అది వాస్తవమే, ఆయన ఇంకా ఘోరంగా మాట్లాడచ్చు, మూడు రోజులు ఆయన్ని అజ్ఞాతంలోకి పోయేట్టుగా జనసేన వాళ్ళు చేసి ఉండొచ్చు. కానీ వాళ్ళు చేశారు కాబట్టి నేను చేశాను అన్న వాదన కరెక్ట్ కాదు. సో ఇప్పుడు ఎవడో నన్ను కొట్టాడు కాబట్టి నేను రెండు దెబ్బలు ఎక్కువ కొట్టాను వాడిని అంటే నీకు ఖచ్చితంగా జైలు శిక్ష పడుతుంది. కాబట్టి మోరల్గా కూడా కరెక్ట్ కాదు. వాళ్ళు చేస్తే దానికి పోరాడాలి కాదు తప్ప నేను కూడా చేస్తాను అన్నప్పుడు ఇంకా వాళ్ళని అనే అర్హత మనం కోల్పోతాం. సో ఆ రాంగ్ ట్రాక్లోకి పోసాని కృష్ణమురళి వెళ్ళాడు. సో కాబట్టి అతని మీద ఖచ్చితంగా కేసులు అయితే పెట్టాలి. కానీ ఈ ఒక తప్పుని సరిదిద్దే క్రమంలో మనం పెద్ద తప్పులు చేయకూడదు. ముఖ్యంగా గవర్నమెంట్, ప్రభుత్వాలు ప్రభుత్వాలే న్యాయాన్ని చట్టాలను పక్కన పెడితే ఇంక ప్రజల్ని అడిగే హక్కు ప్రభుత్వాలకి ఏముంటాయి? సో ఆ హక్కు ఇప్పుడు తెలుగు కూటమి ప్రభుత్వం కోల్పోయింది. కూటమి ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం అయినా ఇదే తప్పు. గతంలో జగన్ ఇదే పనిచేశాడు, ఇక్కడ గతంలో కేసీఆర్ వాళ్ళు ఇంకా దారుణంగా వ్యవహరించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే చేస్తున్నాడు జర్నలిస్టుల్ని. ఇప్పుడు మొన్న అరెస్ట్ చేసిన రేవతి వాళ్ళ మీద కూడా ఈ త్రిబుల్ వన్ సెక్షన్ పెట్టారు. ఆమె ఏ క్రైమ్ సిండికేట్లో మెంబర్. సో ఇదంతా ఏంటంటే ప్రతి ఒక్కరూ తమకు అనుకూలంగా ప్రత్యర్థులను వేధించాలి కాబట్టి లాని బ్రేక్ చేసి లాలో ఉండే లేకపోతే న్యాయ వ్యవస్థలో ఉండే లోపాలని వీళ్ళకి అనుకూలంగా మలుచుకొని చేయడం అనేది కనబడుతుంది. పోసాని విషయంలో కూడా అదే జరిగింది. అందుకని తను ఇరవై నాలుగు రోజులు జైల్లో ఉండాల్సిన పరిస్థితి. నిజానికి అరెస్టే కాకూడని నేరం చేస్తే, చట్ట ప్రకారం చెప్తున్నా, మోరల్ యాంగిల్ కాదు. సో ఇతనికి ఇరవై నాలుగేళ్ళు ఇరవై నాలుగు రోజులు జైళ్ళలో పెట్టారు. అది కూడా పదహారు కేసుల్లో ఎఫ్ఐఆర్లు నమోదైన, మొత్తం ముప్పై కంప్లైంట్లు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. పదహారు కేసులు ఎఫ్ఐఆర్ నమోదయ్యి ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకొక కేసులో P T warrant, prisoner transit warrant అంటారు. ప్రిజనర్ ట్రాన్సిట్ వార్ని అంటే ఒక కేసులో ఆల్రెడీ జైల్లో ఉంటే ఇంకొక కేసులో అతన్ని ప్రొడ్యూస్ చేయడానికి ఈ వారెంట్ అప్లికబుల్ అవుతుందన్నమాట. అలాగా అతను ఇంకా వచ్చేస్తాడు అనగా సిఐడి ఎంటర్ అయింది, సిఐడి ఒక కేసు పెట్టింది. సో దాంట్లో మళ్ళీ కోర్టు ఈ సిఐడి కేసు పెట్టింది, ఇది ఈ సెక్షన్ల కింద పెట్టచ్చా, దీన్ని అరెస్ట్ చేయొచ్చా అనేది కూడా కోర్టు ఏం చూడకుండా మళ్ళీ కూడా హైకోర్టు ఆదేశాలను కూడా పక్కన పెట్టి మళ్ళీ కింద కోర్టు ఇతనికి రిమాండ్ ఇచ్చేసింది. సో మళ్ళీ ఇతను గుంటూరు జైల్లో ఉన్నాడు. సో ఇప్పుడు నిన్న ఈ కేసులో కూడా ఆయనకి బెయిల్ వచ్చింది. సో బెయిల్ కండిషన్లు ఏంటంటే రెండు లక్షల జామీను షూరిటీ, తర్వాత ఇద్దరు మనుషులు జామీన్ ఇవ్వాలి. ఇది ఫ్రైడే వచ్చింది బెయిల్. ఇవన్నీ ప్రొడ్యూస్ చేయడానికి వాళ్ళకి టైం పట్టింది. సో సాటర్డే అని నిన్న ఆయన బయటకు వచ్చాడు. సో కండిషన్లు ఏమున్నాయంటే, ఒకటి ఎవ్రీ ట్యూస్డే అండ్ థర్స్డే ఈయన గుంటూరుకి వెళ్ళి మంగళగిరిలో సిఐడి ఆఫీస్లో పది నుంచి పన్నెండు లోపల సంతకాలు పెట్టాలి వన్ మంత్ వరకు. So that is number one condition. Number two వచ్చి దేశం వదిలి వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ తీసుకోవాలి, అదే నెంబర్ టూ. నెంబర్ త్రీ వచ్చి ఇతను ఈ కేసు గురించి కానీ లేకపోతే తనని ఎలా ట్రీట్ చేశారని కానీ ఈ విషయాలు ఏవి బయట మాట్లాడకూడదు, అంటే విమర్శించకూడదు. సో అది నెంబర్ త్రీ. నెంబర్ ఫోర్ వచ్చేసి మిగతా కేసుల్లో కావచ్చు, ఇప్పుడు బెయిల్ వచ్చిన కేసులు కావచ్చు, అన్నిట్లో కూడా పోలీసులకు సహకరించాలి. ఇది నాలుగు కండిషన్. ఇవి జనరల్గా బెయిల్ ఇచ్చేటప్పుడు పెట్టే కండిషన్లు ఎవరికైనా, పోసానికి స్పెషల్ ఏం కాదు, అందరికీ ఇదే పెడుతుంటారు వాళ్ళు. జనరల్గా ఉండే నామ్ అనమాట.
ఓకే.
అంటే బెయిల్ ఎందుకు ఇస్తారు మామూలుగా, అసలు బెయిల్ అనేది రూల్ అని, జైలు అనేది ఎక్సెప్షన్ అని సుప్రీంకోర్టు అనేకసార్లు చెప్పింది. ఏ మనిషినైనా కూడా అతనికి ఫండమెంటల్ రైట్ వచ్చి ఫ్రీడమ్ ఆఫ్ లైఫ్. సో ఈ లైఫ్ని, ఫ్రీడమ్ ఆఫ్ లైఫ్ని, జీవించే హక్కుని భంగం కలిగించడమే జైల్లో పెట్టడం అంటే. సో జైల్లో జైలుకి పంపించాలనుకున్నప్పుడు ఒక కొన్ని కండిషన్లు ఉంటేనే జైలుకి పంపించాలి. అంటే ఈ వ్యక్తి ఫ్లైట్ రిస్క్ అంటారు. ఫ్లైట్ రిస్క్ అంటే విదేశాలకు పారిపోతాడేమో అని, లేదు సాక్షుల్ని బెదిరిస్తాడా లేదా ప్రలోభపరుస్తాడా అని, మూడోది సాక్ష్యాధారాలని తారుమారు చేస్తాడు. వీటిని ప్రూవ్ చేయగలగాలి, ఇవి నిజ నిజమని, అంటే అతను చేయగలడు అన్నది నమ్మితే కోర్టు అప్పుడు అతనికి బెయిల్ ఇవ్వకుండా జైల్లోకి పంపించవచ్చు. సో ఇక్కడేమైంది, ఇతను అవన్నీ చేయ చేయడు కాబట్టి ఇతను ఇతన్ని బెయిల్ ఇచ్చేయచ్చు అనేది బెయిల్ ఇచ్చేశారు.
Okay
రెండోది, అసలు ఇతను సెక్షన్లే bail non bailable and cognizable అంటారు. కాగ్నిజబుల్ అంటే వితౌట్ పర్మిషన్ అరెస్ట్ చేయొచ్చు ఎవరినైనా. సో అందుకని ఇతని సెక్షన్లు కూడా నిజానికి రాంగ్ సెక్షన్లు పెట్టారనేది కూడా ఉంది కాబట్టి ఇతను బెయిల్ ఇవ్వడంలో పెద్ద ఇది లేదు. పైగా ఇరవై నాలుగు రోజులు జైల్లో ఉన్నాడు. సో ఇప్పుడు లోకేష్ కాల్ వచ్చింది అనేది ఒక ఇది వస్తుంది. చాలామంది ఏమనుకున్నారంటే లోకేష్ పోసానికి ఫోన్ చేశాడు, పోసానికి ఫోన్ చేసి పరామర్శించాడు అన్నట్టుగా కొంతమంది రాశారు. నిజానికి అది కాదు, రివర్స్. అంటే లోకేష్ అరెస్ట్ చేయించాడు, లోకేషే ఈ పీటీ వారెంట్లు పెట్టించాడు. నిన్న కూడా బెయిల్ వచ్చినాక కూడా లోకేష్ నుంచి లోకేష్ ఆఫీస్ నుంచి జైలు అధికారులకు ఫోన్ వచ్చింది. అందుకని వాళ్ళు ఫ్రైడే రిలీజ్ చేసే పరిస్థితి ఉన్నా కూడా ఒకరోజు ఆలస్యం చేశారు అనేది వీళ్ళు ఆరోపిస్తున్నారు. ఎవరు, Ambati Rambabu ఆరోపిస్తున్నాడు.
okay
అది వాస్తవమే, ఎందుకంటే లోకేషే కదా రెడ్ బుక్ మెయింటైన్ చేస్తుండేది కాబట్టి ఇవన్నీ కూడా లోకేష్ టీమే డీల్ చేస్తుంది. ఎవరెవరిని అరెస్ట్ చేయాలి, ఎప్పుడు అరెస్ట్ చేయాలి, వాడిని ఏ కేసులో ఎట్లా ఇరికించాలి, ఇదంతా లోకేష్ టీం చూడొచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే లోకేషే కదా red book incharge. Red బుక్లో ఎవరిని